దుర్గా నామమే ఒక మహామంత్రం. దుర్గమమైనది దుర్గ, మనసుకి మాటకి అందని పరతత్వమే దుర్గమం. అందరూ తేలిగ్గా ప్రవేశించలేనిది. ఎంతో సాధనతో యోగంతో పొందవలసిన తత్వమది. అందుకే దుర్గ అంటే పరతత్వం, పరబ్రహ్మ అని ప్రధానార్థం. యస్యాహ పరతరం నాస్తి స్పైషా దుర్గా ప్రకీర్తిత. దేనిని మించి మరో తత్వం లేదో అదే దుర్గా అని వైదిక నిర్వచనం. దుర్మార్గం, దురాచారం, దుంహకం, దుస్థితి ఇవన్నీ దు శబ్దంతో కూడిన పదాలు. వీటన్నింటినీ సమూలంగా తొలగించే ఆనంద శక్తి దుర్గా. రాగం, మదం, మోహం, చింత, అహంకారం, మమత, పాపం, క్రోధం, లోభం, పరిగ్రహం మొదలైన దోషాలను హరించే దేవి అని శాస్త్రం వివరించింది. వేద ధర్మానికి విఘాతం కలిగించి దేవతలకు సైతం లొంగని దుర్గుడు అనే రాక్షసుని సంహరించడం చేత దుర్గా నామం వచ్చినట్లు దేవీ భాగవతం చెబుతోంది. దుర్గమాసురహంత్రి త్వా దుర్గేతి మమ నామయ. దుర్గము అంటే కోట అని కూడా అర్థం. పరుల బాధలేకుండా మనలను రక్షించే ఆశ్రయం దుర్గం. అదే విధంగా ఆశ్రయించిన భక్తులను అన్ని విధాలా ఆదుకునే తల్లి దుర్గా. త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితాహ్యాశ్రయతాం ప్రయాంతి. నిన్ను ఆశ్రయించిన నరులకు విపత్తులుండవు. నిన్ను ఆశ్రయించినవాడే సరియైన దాన్ని ఆశ్రయించినవాడు. దేవీ మాహాత్మ్యం, మార్కండేయ పురాణం. ఈ భావనలో దుర్గా అంటే ఆశ్రయ శక్తి అని అర్థం. వేదం దుర్గను తారిణీ శక్తిగా పేర్కొంది. దాటించే శక్తి దుర్గా. కష్టాల కడలి నుంచి తన భక్తులను దాటించి ఒడ్డున చేర్చే నావగా వేదం దేవిని వర్ణించింది. నావేవ సింధుం దురితాత్యగ్ని దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసీ తరసే నమ వంటి వేదమంత్రాలు ఈ భావనను చెబుతున్నాయి. తాం దుర్గాం దుర్గమాం దేవీం దురాచార విఘాతినీం నమామి భవభీతోహం సంసారార్ణవతారిణీం. అంతుపట్టని గల దుర్గాదేవి దురాచారాలను నశింపజేసే తల్లి. సంసారం సముద్రాన్ని దాటించే ఆ దేవిని భవభీతుడనైనా సంసారం వల్ల భయపడే నేను నమస్కరిస్తున్నాను అని దేవ్యథర్వ శీర్షం దుర్గా నామానికి నిర్వచనాలిచ్చింది. ఆసురీ శక్తులను నశింపజేసి క్షేమంకరమైన సాత్విక శక్తులను పరిరక్షించే శాంతిని ప్రసాదించే జగదంబకు సమనోంజలి.